అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. మొత్తానికి Telangana రాష్ట్రంలో రెండు ఉప ఎన్నికలు కంప్లీట్ అయినటువంటి పరిస్థితి. ఒకటి సికింద్రాబాద్ కంటోన్మెంట్కి సంబంధించిన ఉప ఎన్నిక అయిపోయింది. జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక కూడా పూర్తవుతున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ రేపు కౌంటింగ్ ఉన్నది, ఎగ్జిట్ పోల్స్ కూడా తెరపైకి తీసుకొచ్చినారు. జూబ్లీ హిల్స్కి సంబంధించిన వ్యవహారంలో నవీన్ యాదవ్ Congress పార్టీ అభ్యర్థి గెలిచేటటువంటి అవకాశం ఉందని చెప్పి ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా పాజిటివ్ చెప్తున్నటువంటి పరిస్థితి. సుమారు పది పదిహేను వేల మెజారిటీతో నవీన్ యాదవ్ గెలిచేటటువంటి అవకాశం ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. రేపు కౌంటింగ్ కూడా ఉన్నది. కౌంటింగ్ అయిపోయిన వెంటనే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేటటువంటి అంశం కూడా తెరపైకి రావచ్చు. రైట్గా రెండు ఉప ఎన్నికలు అయిపోయినటువంటి నేపథ్యంలో మరో ఉప ఎన్నిక వచ్చేటటువంటి అవకాశం కనబడుతుంది Telangana రాష్ట్రంలో. దాదాపు ఇప్పుడు మూడు ఉప ఎన్నికలు అయితే అన్నట్టు. ఆ మూడో ఉప ఎన్నిక ఎక్కడ అంటే ఖైరతాబాద్కి సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఉప ఎన్నిక వచ్చేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. మరి ఎందుకు ఖైరతాబాద్? ఇటు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో లాస్య నందిత చనిపోయింది కాబట్టి ఉప ఎన్నిక వచ్చింది. తర్వాత మాగంటి గోపీనాథ్ జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే చనిపోతే ఇక్కడ ఉప ఎన్నిక వచ్చింది. మరి ఖైరతాబాద్లో ఉప ఎన్నిక ఎందుకు, ఖైరతాబాద్లో ఉప ఎన్నిక రావాల్సినటువంటి కారణం ఎందుకు వస్తున్నది అని చెప్పి కొంత మనం డెప్త్గా మాట్లాడుకునే కార్యక్రమం చేస్తే మీ అందరికీ ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తెలుసు. దానం నాగేందర్ ఆయన BRS పార్టీ నుండి గెలిచినటువంటి వ్యక్తి. BRS పార్టీ బీఫామ్ పైన, BRS పార్టీ కారు గుర్తు పైన గెలిచినటువంటి వ్యక్తి. ఈ దానం నాగేందర్ ఏం చేసిండు, Congress అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఈయన ఏం చేసిండు, BRS పార్టీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ప్రతిపక్షంలో ఉంటే ఇబ్బంది అవుతుందేమో, ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వం మాకు ఫండ్ ఇయ్యదేమో, లేకపోతే మేము చేసినటువంటి అక్రమాలు, మేము చేసినటువంటి దందాలు బయటపడతాయి అనేటటువంటి ఆలోచనతోటో ఏమో మొత్తానికి BRS పార్టీ ప్రతిపక్షం నుండి ఆయన అధికార పార్టీలో జాయిన్ అయ్యేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే గెలిచిందేమో ప్రతిపక్ష BRS పార్టీలో, ఇప్పుడు ప్రజెంట్ దానం నాగేందర్ ఉందేమో Congress పార్టీలో. మరి అందరూ ఎమ్మెల్యేలు గట్లనే పోయారు కదా, దాదాపు ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు BRS నుండి Congress లోకి పోయారు కదా, ఓన్లీ ఖైరతాబాద్ ఎందుకే ఉప ఎన్నిక? మరి మిగతా సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా అట్లనే Congress లోకి పోయారు కాబట్టి వాళ్ళకు కూడా ఉప ఎన్నికలు రావచ్చు కదా అని చెప్పి మీరు అడగవచ్చు. దీంట్లో దానం నాగేంద్రే ఫస్ట్ నెంబర్ అనేది ఎందుకు వస్తుంది అంటే దానం నాగేందర్ చేసేటటువంటి మొట్టమొదటి తప్పు. అయితే ఈయన ఏం చేసిండు, BRS పార్టీలోకి వెళ్ళి దానం నాగేందర్ గెలిచిండు, Congress పార్టీలోకి పోయిండు. దాదాపు BRS లో గెలిచినటువంటి పది మంది ఎమ్మెల్యేలు కూడా గట్లనే వేయరు. కానీ దానం నాగేందర్ చేసినటువంటి పెద్ద తప్పేందంటే BRS లోకి వెళ్ళి ఆల్రెడీ Congress లోకి వచ్చిన తర్వాత ఎంపీ ఎన్నికలు వచ్చినాయి. ఎంపీ ఎన్నికలు వచ్చినటువంటి వ్యవహారంలో ఈ దానం నాగేందర్ Congress పార్టీకి సంబంధించినటువంటి బీఫామ్ పైన, Congress పార్టీ చేయి గుర్తు పైన ఎంపీగా పోటీ చేసే కార్యక్రమం చేసిండు సికింద్రాబాద్ నుండి. ఆయన ఎంపీగా పోటీ చేసిండు దానం నాగేందర్. ఎంపీగా పోటీ చేసి దానం నాగేందర్ పూర్తి స్థాయిలో ఓడిపోయిండు.
కిషన్ రెడ్డి గెలిచిండు, దానం నాగేందర్ ఓడిపోయిండు. ఇక్కడే దానం నాగేందర్ అడ్డంగా దొరికిపోయిండు. ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు BRS పార్టీకి వెళ్ళి Congress పార్టీలోకి వచ్చారు. వాళ్ళు ఇప్పుడు ఏమంటారు, లేదు లేదు మేము Congress లో పోలేదు, మేము ఇంకా BRS లోనే ఉన్నాం, మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? ఉత్తగానే Revanth Reddy ముఖ్యమంత్రి కాబట్టి కలవనికి పోయినాం, బొకే ఇచ్చినాం, శాలువా కప్పుకున్నాం అని చెప్పి తప్పించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ దానం నాగేందర్కి ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు. దానం నాగేందర్ తప్పించుకునేటటువంటి కార్యక్రమం చేయకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ దానం నాగేందర్ BRS నుండి Congress కి వచ్చిండు. Congress పార్టీ నుండి ఎంపీగా పోటీ చేసేటటువంటి బీఫామ్ ఉంటుంది. ఆయన ఎంపీగా పోటీ చేసిన బీఫాము, ఆయన ఎంపీగా పోటీ చేసినటువంటి ఆ టికెటు, తర్వాత ఆయనకు సంబంధించినటువంటి ఆ వ్యవహారం అంతా అఫిడవిటు అదోటి ఇదోటి ఉంటాయి. కాబట్టి దానం నాగేందర్ అడ్డంగా దొరికిపోయిండు, లాక్ అయిపోయిండు. దానం నాగేందర్ పార్టీ మారిండని చెప్పి ఆల్రెడీ అంత క్లియర్ అయిపోయింది. కాబట్టి మ్యాక్సిమం మూడో ఉప ఎన్నిక Telangana లో ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక ఉండేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. సుమారు నైంటీ నైన్ పర్సెంటేజ్ ఖైరతాబాద్ ఉప ఎన్నిక ఉండే అవకాశం ఉన్నది. ఎట్లా అంటే ఆల్రెడీ BRS పార్టీ వాళ్ళు సుప్రీంకోర్టులో కోర్టు ధిక్కరణకు సంబంధించినటువంటి ఒక కేసు స్పీకర్ సార్ పైన వేసారు. ఆల్రెడీ కోర్టు ఏం చెప్పినారు, హైకోర్టు ఈ ఉప ఎన్నిక I mean ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఈ ఎమ్మెల్యేలు పార్టీలు మారిరని చెప్తా ఉన్నారు, వీళ్ళను ఎంక్వైరీ చేయండి, విచారణ చేయండి, త్వరగా డిసిషన్ తీసుకోండి అని చెప్పి కోర్టు స్పీకర్ సార్కి చెప్పినారు. స్పీకర్ సార్ జస్ట్ విచారణ చేసింది, ఇప్పటిదాకా ఎటువంటి డిసిషన్ తీసుకోలే. అంటే కోర్టు చెప్పినా కూడా స్పీకర్ పట్టించుకుంటలేడు, స్పీకర్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, కాబట్టి కోర్టును ధిక్కరిస్తుండు స్పీకర్ అని చెప్పి ఇప్పుడు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. దాఖలు చేసినటువంటి నేపథ్యంలో సోమవారం రోజు ఆ పిటిషన్కి సంబంధించినటువంటి విచారణ ఉన్నటువంటి పరిస్థితి. మ్యాక్సిమం ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పైన అనర్హత వేటు పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే ఆయన ఎమ్మెల్యే పదవిని తీసేసేటటువంటి కార్యక్రమం చేయవచ్చు స్పీకర్ సార్. అయితే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఎట్లా ఆలోచన చేస్తుండట అంటే, పుసుక్కున నన్ను తీసేస్తే పరువు పోతుంది కాబట్టి నేనే వెళ్ళిపోతా, నన్ను ఎవ్వరు తీసేసుడు వద్దు, నేనే రాజీనామా చేసి నేనే పోటీ చేస్తా, గాళ్ళెవరు నన్ను తీసేయడానికి. ఇప్పుడు రెండు ఆప్షన్స్ ఉంటాయి, నేను చాలా క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లాస్ట్ వరకు వీడియో చూస్తారు కదా, లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం ద్వారా జనాలకు గట్టిగా మన వీడియోలు పోతాయి, అందరికీ వాస్తవాలు తెలుస్తాయి, మీ గురించి బలంగా మాట్లాడతా. రైట్, ఇక టాపిక్లోకి పోతే ఖైరతాబాదు జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి చాలా తేడా ఉంటుంది. ఖైరతాబాదు, జూబ్లీ హిల్స్, తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్కి సంబంధించినటువంటి ఎన్నిక, ఇవన్నీ కూడా చాలా కీలకమైనటువంటి ఎన్నికలు. ఇటు జూబ్లీ హిల్స్ అయినా కూడా లేకపోతే కంటోన్మెంట్ అయినా కూడా కీలకమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి. ఇక్కడ ఖైరతాబాద్ ఉప ఎన్నికతోటి జూబ్లీ హిల్స్, సికింద్రాబాద్ కంటోన్మెంట్కి చాలా ఫరక్ ఉంటుంది. దాని గురించి నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. ఫస్ట్ దానం నాగేందర్ ఏమనుకుంటుండట అంటే, దానం నాగేందర్ వర్షన్ ఏంటంటే, ఒకవేళ స్పీకర్ సార్ కనుక నన్ను సస్పెండ్ చేసిండు అనుకో, జనాలు ఏమనుకుంటారు, ఈయన తప్పు చేసిండు కాబట్టి ఈయన పదవి ఊడబీకిర్రు అని చెప్పి జనాలు అనుకుంటారు. అదే దానం నాగేందర్ లేదు లేదు ఈ పదవి నాకు వద్దు, నేను గెలిచింది BRS పార్టీలోకి వెళ్ళి ఆ BRS పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసి kcr ముఖం మీద కొట్టినా ఇప్పుడు నేను Congress లోకి వెళ్ళి పోటీ చేస్తా అని చెప్పి ఇట్లా వెనకకెళ్ళి నరుక్కుంటూ రావడానికి దానం నాగేందర్ ప్రయత్నం చేస్తున్నాడు. కానీ జనాలు ఎట్లుంటారు, జనాలు ఏ ఏదున్నా కూడా పబ్లిక్ వర్షన్, నువ్వు గెలిచింది బీఆర్ఎస్లా, జనాలందరూ BRS పార్టీ ఓటేసి గెలిపిస్తే BRS పార్టీని మోసం చేత్తివి, జనాలను మోసం చేత్తివి, టికెట్ ఇచ్చిన kcr ని మోసం చేత్తివి, పోయి Congress పార్టీలో పడుతుంది. జనాలు ఇయ్యాలని నమ్మరు కదా, పబ్లిక్ వర్షన్ ఉంటుంది. మేము గెలిపించింది బీఆర్ఎస్లో, ఈయన పోయింది Congress లో. అంటే రేపటి రోజు ఇప్పుడు Congress పార్టీ ఓటేసి గెలిపిస్తే రేపు BRS అధికారంలోకి వస్తే బీఆర్ఎస్లోకి దుంకుతాడు. కాబట్టి ఈయన పార్టీలు మారేటటువంటి వ్యక్తి, ఇది జంపింగ్ జపాంగ్ బ్యాచ్, వీళ్ళని నమ్మొద్దు అనేటటువంటి ఆలోచనతోటి కొంత పబ్లిక్ వర్షన్ కూడా ఉండొచ్చు. కానీ దీంట్లో ఎట్లున్నది అనేది చాలా క్లియర్గా మీకు చెప్తా. ఇప్పుడు చాలామంది అనుకుంటారు మరి హైదరాబాద్లో అసలు Congress ఏ లేదు కదా, మరి Congress లేనటువంటి హైదరాబాద్లో రెండు ఉప ఎన్నికలలో సికింద్రాబాద్ కంటోన్మెంట్, జూబ్లీ హిల్స్లో ఇప్పుడు Congress ఏ గెలిచింది కదా, మరి ఇక్కడ కూడా గెలిచొచ్చు కదా మరి ఈ ఖైరతాబాద్లో అంటే దీనిలో డిఫరెన్షియేషన్ చెప్తా. ఖైరతాబాద్ ఉప ఎన్నిక అనేది దానం నాగేందర్ ఆల్రెడీ ఆయన యాక్టివ్ ఉన్నటువంటి మెంబర్. తర్వాత దానం నాగేందర్ BRS పార్టీలో గెలిచి Congress పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తి. ఇది పార్టీ మారినటువంటి ఉప ఎన్నిక. ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్కి సంబంధించినటువంటి వ్యవహారంలో లాస్య నందిత, లాస్య నందిత ఎవరైతున్నారో ఆ లాస్య నందిత తర్వాత జూబ్లీ హిల్స్కి సంబంధించిన మాగంటి గోపీనాథ్, వీళ్ళిద్దరు కూడా చనిపోయినారు. చనిపోయిన తర్వాత వచ్చినటువంటి ఉప ఎన్నిక. అయితే జూబ్లీ హిల్స్లో మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత వాళ్ళ భార్యకు టికెట్ ఇచ్చారు. వాళ్ళ భార్యకు టికెట్ ఇవ్వడమే కరెక్ట్ కాదు అని చెప్పి చాలామంది చెప్పినటువంటి మాటలు, ఆమెకు మాట్లాడడం రాదని, తర్వాత రాజకీయాలకు కొత్తని, ఇట్లా రకరకాల చర్చలు వచ్చినాయి. తర్వాత మాగంటి సునీత ఆంధ్ర స్లాంగ్లో మాట్లాడడం, అరే మా ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తి Telangana బిడ్డ కాదా అని చెప్పి కొంత చర్చలు రావడం, తర్వాత మాగంటి సునీత రౌడీ రౌడీ అని చెప్పి ఎంతసేపు నవీన్ యాదవ్ అనడం, తర్వాత కొంతమంది బీసీలు ఏమనుకున్నారు, అరే నవీన్ యాదవ్ రౌడీ, నవీన్ యాదవ్ రౌడీ అని చెప్పి బీసీలను కించపరిచే విధంగా సునీత గారు మాట్లాడుతున్నారు, Ktr మాట్లాడుతున్నారు, వీళ్ళు అగ్ర కులాలు కాబట్టి అట్లా మాట్లాడుతున్నారు, మా బీసీ బిడ్డను గెలిపించుకోవాలనేటటువంటి ఆలోచనతోటి నవీన్ యాదవ్ కొంత మద్దతు లభించింది. తర్వాత రెండు సార్లు పోటీ చేసిన నవీన్ యాదవ్ కొంత సానుభూతి కూడా వచ్చింది. కానీ ఇక్కడ మాగంటి సునీతకు అంత సానుభూతి రాలేదు. రాకపోవడానికి కారణం ఏంది, మాగంటి సునీత వాళ్ళ కుటుంబ సభ్యుల పంచాయతీ, మాగంటి గోపినాథ్ వాళ్ళ మొదటి భార్య వచ్చి పంచాయతీ పెట్టడం, వాళ్ళ అమ్మ వచ్చి పంచాయతీ పెట్టడం, తర్వాత నన్ను ఏది హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ కూడా Ktr పోనీయలే, సునీత పోనీయలే అని చెప్పి మాగంటి గోపినాథ్ వాళ్ళ అమ్మ చెప్పినటువంటి మాటలు. వాళ్ళ కొడుకు ప్రెస్ మీట్ పెట్టిండు, మొదటి కొడుకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి, ఇగో మా నాయన నేనే ఒరిజినల్ కొడుకుని, వాళ్ళంతా కూడా ఉత్తదే, వాళ్ళు అసలు పెళ్ళే చేసుకోలేదు అని చెప్పి రకరకాలుగా ఎలిగేషన్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇది కొంత సునీతకు బాగా నెగిటివ్ అయినటువంటి పరిస్థితి. తర్వాత కరెక్ట్ పోలింగ్ టైంలో మధ్యాహ్నం మూడు గంటలకు రెండు గంటలకు సునీత ప్రెస్ మీట్ పెట్టడం, ఆంధ్ర స్లాంగ్లో మాట్లాడడం, ఇవన్నీ కూడా మాగంటి సునీతకు మైనస్ అయింది. తర్వాత ఇటు జూబ్లీ హిల్స్లో Congress పోల్ మేనేజ్మెంట్ చేసుకున్నారు, ఇక్కడ కొంత పాజిటివ్ అయింది. తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్ కూడా డిఫరెంట్. ఆల్రెడీ శ్రీ గణేష్ ఆయన Congress నుండి పోటీ చేసిండు, లాస్య నివేదిత పోటీ చేసింది, తర్వాత లాస్య నందిత వాళ్ళ చెల్లె. అయితే ఇక్కడ ఏమైంది సికింద్రాబాద్లో అంటే ఆల్రెడీ సాయన్న చనిపోయిండు. సాయన్న తర్వాత వాళ్ళ బిడ్డకు టికెట్ ఇస్తే వాళ్ళ బిడ్డను గెలిపించుకున్న, వాళ్ళ బిడ్డ పాపం చనిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో బిడ్డకి టికెట్ ఇచ్చిర్రు. అంటే వీళ్ళ కుటుంబ సభ్యులకు టికెట్ ఇస్తే వీళ్ళు పదవులు వచ్చిన తర్వాత ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి జనాలు కూడా చాలామంది నాతో చెప్పారు, నేను ఇట్లా చెప్పకూడదు కానీ కొంతమంది చెప్తున్నమాట, వాళ్ళ కుటుంబ సభ్యులకు రాజకీయం అచ్చుబాటు రాలేదు, వాళ్ళు గెలిచిన వెంటనే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము కూడా మాకు కావాలా మనుషులు కావాలి, వాళ్ళని కోల్పోవడానికి మేము రెడీగా లేము అనే ఆలోచనతోటి కూడా చాలామంది కొంత ఓటైనటువంటి పరిస్థితి. తర్వాత అధికార పార్టీ Congress కాబట్టి సో మంచో చెడో Congress కోటేస్తే మనకేమైనా అభివృద్ధి జరుగుతుంది, మంచో చెడో Congress కోటేస్తే మనకేమైనా పథకాలు వస్తాయి కదా, ఇప్పుడు BRS ఉన్నా వేస్టే అనేటటువంటి ఆలోచనతోటి కూడా కొంత జరిగి ఉండొచ్చు. ఎమ్మెల్సీ Kavitha మాట్లాడింది మొన్న. Kavitha ఏం చెప్తుంది, BRS ఇప్పుడు గెలిచినా వేస్ట్, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, ఏమైనా Congress గెలిస్తేనే ఫలితం ఉండొచ్చు అని చెప్పి ఇండైరెక్ట్గా మాట్లాడే కార్యక్రమం చేసింది. సో ఇక్కడ ఈ Secunderabad cantonment Jubilee Hills different ఎన్నిక, కానీ ఖైరతాబాదు అంతకంటే డిఫరెంట్ ఎన్నిక. ఎందుకంటే ఖైరతాబాద్లో దానం నాగేందర్ పార్టీ మారినటువంటి వ్యక్తి. జనాలందరూ కూడా ఎట్లా ఆలోచిస్తారంటే పార్టీ మారిన వ్యక్తులు రేపు అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి పోతారు, వీళ్ళని మనం నమ్మొద్దు. దానం నాగేందర్ రేపటి రోజు మళ్ళీ వస్తాడు, మాకు ఓటేయండి అమ్మా Congress పార్టీ నుండి అని చెప్తాడు. జనాలు ఏమంటారు అప్పుడు, నేనేమో BRS పార్టీకి ఓటేసి గెలిపితే నువ్వు పోయి Congress లో పడ్డావు, ఇలా Congress గెలిపించినావు అనుకో రేపు BRS వస్తే BRS లోకి పోతావు, నేను నమ్మనీకి లేదు అని చెప్పి జనాలు అనుకుంటారు కదా. ఇది ఇప్పుడు టెన్షన్ వాతావరణం ఉంది. ఖైరతాబాద్లో ఎట్లా గెలవాలి, Revanth Reddy ఎజెండా ఇదే. జూబ్లీహిల్స్ ఎట్నో గెలిచినాం, కంటోన్మెంట్ ఎట్నో గెలిచినాం, మరి ఖైరతాబాద్ పరిస్థితి ఏంది, ఖైరతాబాద్ ఎట్లా గెలవాలి, జనాలను మన వైపు ఎట్లా తిప్పుకోవాలి? అసలు హైదరాబాద్లో మొత్తం కంప్లీట్గా Congress లేదు. ఇప్పుడిప్పుడు ఉప ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి Congress తెప్పించుకుంటారు. కానీ ఖైరతాబాద్ చాలా డిఫరెంట్ జోన్ ఎన్నిక. ఇక్కడ మాస్ ఓటర్లు ఉంటారు, కంటోన్మెంట్లో మాస్ ఓటర్లు ఉంటారు, తర్వాత జూబ్లీహిల్స్లో మాస్ ఓటర్లు ఉంటారు. కానీ ఖైరతాబాద్లో క్లాస్ ఓటర్స్ ఉంటారు, జాబర్స్ ఎక్కువ ఉంటారు, తర్వాత లోకల్కి సంబంధించిన లీడర్స్ అంటే లోకల్ సంబంధించిన వ్యక్తులు ఎక్కువ ఉంటారు. ఇక్కడ కంటోన్మెంట్ అయినా జూబ్లీహిల్స్లో అయినా స్లమ్ ఏరియాస్ ఉంటాయి, బస్తీలు ఉంటాయి, గల్లీలు ఉంటాయి. కానీ ఖైరతాబాద్లో కొన్ని బస్తీలు గల్లీలు తక్కువ ఉంటాయి, కొంత డిఫరెంట్ కోణంలో క్లాసిక్ ఓట్లు ఉంటాయి. మరి అవన్నీ ఎట్లా పడాలి? ఇప్పుడు ఇటు జూబ్లీహిల్స్లో అయినా కంటోన్మెంట్లో అయినా కొంత వీళ్ళు పోల్ మేనేజ్మెంట్ చేసుకున్నారు. కానీ ఖైరతాబాద్ డిఫరెంట్ ఎన్నిక. ఈ డిఫరెంట్ ఎన్నికను ఎట్లా గెలవాలనేటటువంటి ఆలోచనలో Revanth Reddy Congress అధిష్టానం తలకాయలు పట్టుకుంటున్నారు. అసలు దానం నాగేందర్కి టికెట్ ఇద్దామా వేరే వాళ్ళకి ఇద్దామా? మాక్సిమం దానం నాగేందర్ ఎమ్మెల్యే పదవి పోవచ్చు.
ఆయన ఆల్రెడీ అడ్డంగా దొరికిపోయిండు. కాబట్టి ఇప్పుడు మూడో ఉప ఎన్నిక వచ్చే అవకాశం కనబడుతున్నది. ఇటు దానం నాగేందర్, అటు BRS నుండి ఒక అభ్యర్థి, Bjp నుండి ఒక అభ్యర్థిని పెట్టి మళ్ళీ పోటీ చేయించి ఇప్పుడు మళ్ళీ ఉప ఎన్నిక వచ్చేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఖైరతాబాద్ ఉప ఎన్నిక రాబోతా ఉంది. ఈ జరిగినటువంటి రెండు ఉప ఎన్నికలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఖైరతాబాద్ ఉప ఎన్నిక మరో ఎత్తు లేక కనబడుతున్నటువంటి పరిస్థితి. ఖైరతాబాద్ ఉప ఎన్నిక పైన ఇటు Congress ఇటు BRS కూడా త్వరలో ఫోకస్ పెట్టబోతున్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.